నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు పోలీస్ ఆధ్వర్యంలో బతుకమ్మ వాగు సమీపంలో నాలుగు లారీలకు తనిఖీలు నిర్వహించి చింతపల్లి గ్రామ సమీపాన గల కేఎస్ఆర్ వే బ్రిడ్జ్ వద్ద తూకం వేయడం జరిగింది. తూకంలో భాగంగా కొల్లూరు 3 క్వారీకి చెందిన మూడు లారీలలో రెండు లారీలకు గాను కొల్లూరుకి చెందిన కేఎల్ఆర్ వే బ్రిడ్జ్ వారు ఇచ్చిన బిల్లుకి మరియు కేఎస్ఆర్ వే బ్రిడ్జ్ తూకంలో వ్యత్యాసం ఉండటం గుర్తించడం జరిగింది. మరొక లారీ ఓవర్లోడ్ కలిగి ఉంది మరియు పాల్గుల 4 క్వారీలకి చెందిన ఒక లారీకి వే బిల్ లేకుండా ఉండటం గుర్తించడం జరిగినది.
ఈరోజు మేము వెహికల్ చెకింగ్లు చేస్తున్న క్రమంలో మాకు వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక నాలుగు ఇసుక లారీలు పట్టుకోవడం జరిగింది. ఆ లారీలు కొల్లూరు 3 నుంచి వెళ్ళి ఒక మూడు లారీలు, పలుగుల 4 నుంచి వెళ్ళి ఒక లారీ వస్తున్నట్టుగా మాకు వారి యొక్క డాక్యుమెంట్ని వెరిఫై చేయగా తెలిసింది. దాన్ని తీసుకుంటే వారు అక్కడ వేమెంట్ వేసుకున్న వేబ్రిడ్జి దగ్గరికి వారి యొక్క వేమెంట్లో తేడా వచ్చినట్టుగా కొంచెం మాకు అనుమానం వచ్చి మేము కూడా ఇక్కడ వేమెంట్ చేయించడం జరిగింది. దాంట్లో భాగంగా వారి వేమెంట్కును ఇక్కడ మేము చేయించిన వేమెంట్కు దాదాపు ఒక 3 టన్నుల డిఫరెన్స్ రావడం జరిగింది. దాన్ని ఈ యొక్క టన్నుల వేరియేషన్ ఒక రెండు లారీలకు అట్లా 3 నుంచి వెళ్ళి 4 టన్నుల 5 టన్నుల మధ్యలో వేరియేషన్ వేమెంట్లో ఉన్నది. అలాగే మిగతా ఒక రెండు లారీలకు అసలు వితౌట్ వేబిల్ లేకుండా రావడం జరిగింది. అందులో కూడా ఒకటి ఓవర్లోడు తోటి పోతున్నట్టుగా మేము ఒకటి దాదాపుగా ఒక 49 టన్నులు, నియర్లీ 50 టన్నుల ఓవర్లోడ్ తోటి పోతున్నట్టుగా ఒక వెహికల్ గుర్తించడం జరిగింది. దీన్ని తదుపరి దీని యొక్క యాక్షన్ కొరకు సంబంధిత మైనింగ్ అధికారులకు ఈరోజు మేము వీటిని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. అలాగే ఒకటి ఇసుక అక్రమంగా చేసే వారికి ఒక హెచ్చరిక, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇసుకను అక్రమంగా తరలించే ప్రయత్నం మాత్రం మీరు ఖచ్చితంగా మానుకోవాలి. ప్రాపర్ వేబిల్లు తీసుకోవాలి. అలాగే వేబిల్లు లేకుండా దొంగతనంగా ఇసుక కొడతా అంటే మాత్రం ఎంతటి వారికైనా కూడా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త ఉండాలని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నాం.